నిన్న మోనుగాడి బర్త్డే కోసం షాపింగ్ చేశాను కదా, ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, అది కూడా యువతిలో. ఇంకా ఒకటే అయితే ఎలా ఉంటుంది, స్కూల్కి వెళ్ళేది కదా, రెండు కావాలి. అలాగే సోన్ పాపకు తీసుకోకపోతే ఏడ్చిద్ది అనేసి వాళ్ళిద్దరికి తీసుకుందామని మళ్ళీ వెళ్తున్నాను. అలాగే జ్యువెలరీ కూడా తీసుకోవాలి. ఎందుకు శైలి ఇంత ఖర్చు చేస్తున్నారని మీరు అనుకోవచ్చు, కానీ పిల్లలు అడక్కడక్క మా మోనుగాడు అడిగింది, మమ్మీ నా బర్త్డే రోజు నేను స్కూల్లో చాక్లెట్లు పంచుతాను, అలాగే ఇంట్లో కూడా కేక్ కట్ చేస్తాను, ఎవ్రీ ఇయర్ కట్ చేసేదిలే కానీ కొంచెం గ్రాండ్గా చేయి మమ్మీ అని అంది. సో అందుకే ఇంకా నేను కరిగిపోయాను అనమాట. ఇంకా మనం ఉన్నప్పుడే కదా మంచిగా సెలబ్రేట్ చేసుకునేది, మన పిల్లల సంతోషమే మన సంతోషం కదా, వాళ్ళ సంతోషం కోసం ఎంత ఖర్చు చేసినా తక్కువే. ఈవినింగ్ అయితే పిల్లలు ఇద్దరిని ట్యూషన్కి అయితే పంపించేసి ఇంకా మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరాను. వ్యూ చూసారు ఎలా ఉందో. సో అక్కడ రెడ్ కలర్ లైట్స్ బ్లింక్ అవుతున్నాయి చూసారు, అది వచ్చేసి ఐటీసీ అనమాట, బీపీఎల్. సో అది ఎప్పుడు 1 సెకండ్కి అలా బ్లింక్ అవుతూనే ఉంటాయి. కొత్తగా యూపీ రోడ్లో ఒక షాప్ పెట్టారు, నేమ్ నాకు తెలియదులేండి. ఒకవేళ షాప్ నేమ్ చెప్తే మీరు పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నారు అని అంటున్నారు. కాసాం నిన్న చెప్పాను కదా, కాసాం షాపింగ్ మాల్కి వెళ్ళాను అనేసి. మీరు కాసాంని ప్రమోట్ చేస్తున్నారు కదా, వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కదా చెప్పండి అనేసి కామెంట్ పెడుతున్నారు. నాకెవరు డబ్బులు ఇవ్వలేదు, నేను ఏ షాప్ని ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. నాకు మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటా. అబ్బా నా వల్ల వాళ్ళకి చాలా ప్రాఫిట్ ఉంటుంది, నేను ఎందుకు చెప్పాలని అనుకోను, అలాంటి మైండ్ సెట్ నాది. సో కొన్ని జ్యువెలరీ అయితే చూస్తున్నాను. ఇవి చూస్తుంటే నాకు రోల్డ్ గోల్డ్ పడవు, గోల్డ్ అయితేనే సెట్ అవుతుంది. గోల్డ్ అయినా కూడా మెడ అంతా పింపుల్స్ అయితే వస్తాయి, అదే పిరుపుడుకాయలు అయితే వస్తాయి అన్నమాట. నేను పిరుపుడుకాయల్ని పింపుల్స్ చేసేసిన చూడండి. బ్లాక్ బీడ్స్ అయితే భలే ఉన్నాయి. ఏ ముట్టుకున్నా 300, 400, 500, చిన్న చిన్నవే 400, 300 ఉన్నాయి, పెద్ద పెద్దవి అయితే 2000, 3000. ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే చూసాను. అలాగే సీజెడ్ స్టోన్స్ దగ్గరికి కూడా వెళ్ళి చూసొచ్చాను. బట్ కానీ చాలా కాస్ట్ ఉన్నాయి, మన బడ్జెట్కి అయితే అంత కాదులేండి. సో ఇంకా కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను, బ్యాంగిల్స్ అని, డ్రెస్లని, ఇవని అవని. అవి వచ్చేసి ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే రేపు డ్రెస్ కూడా వేస్తాను, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. ఇది వచ్చేసి మార్నింగ్ వేయాలా ఈవినింగ్ వేయాలా చెప్పండి. పెద్దగా గ్రాండ్గా అయితే ఏం లేవు, ఎందుకంటే నేను రెండు విధాలుగా ఆలోచిస్తున్నా. ఇప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, డైలీ వేర్కి కూడా యూస్ అవుతే బాగుంటుంది, ఒక్కసారి వేసుకొని వదిలిపెడితే బాగోదు కదా, అందుకోసం అలా ఆలోచిస్తున్నాను. మీరేమంటారు?